om om శ్రీమాత్రే నమః. Sri Lalitha Sahasranama Stotram పంతొమ్మిదవ శ్లోకం. నఖదీదితి సంచన్నా నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నఖదీదితి సంచన్న నమజ్జనతమో గుణ. అమ్మ అంగాంగ ప్రస్తుతిలో అమ్మ కచములు అనగా కేశపాశముల నుండి పాద నఖముల వరకు స్తుతించునట్టి అంగములలో ప్రస్తుతం నఖవర్ణన. నఖమనగా గోరు. జగన్మాత పాదములు సర్వలోకములకు ముక్తిహేతువులు. అమ్మ పాదమునందలి గోళ్ళు సర్వ పాపములను హరిస్తాయి. అమ్మ గోళ్ల ప్రకాశశక్తి వలన సమస్త తమోగుణములు నాశనమవుతాయి, జ్ఞానాన్ని మేల్కొల్పుతాయి, ముక్తికి దారి చూపిస్తాయి. అమ్మ పాదసేవ సర్వ పాపములను హరిస్తాయి. బ్రహ్మాది దేవతలు అమ్మ పాదములకు నమస్కరించిన వేళ వారి కిరీట కాంతులు అమ్మ నఖముల ప్రకాశాన్ని గ్రహించి ద్విగుణీకృతమై ప్రకాశిస్తూ ఉన్నాయి. మరియు వారి వారి తలలందుగల అజ్ఞానం, అదే తమోగుణం నశించి మరింత కాంతివంతులవుతున్నారని భావన. అందుకే అమ్మ నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ. om ఐం హ్రీం శ్రీం నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణాయై నమః. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. అమ్మ పాదముల ప్రకాశం పద్మముల కాంతిని మించి ప్రకాశిస్తూ ఉన్నాయి అని భావం. హిమవంతునకు మేనకకు జన్మించినది పార్వతి. ఆమె యుక్త వయస్కురాలైనది. ఒకనాడు నారదుడు హిమవంతుని చూడవచ్చును. తన కూతురి వివాహ విషయమును అడిగింది మేనక. పార్వతి పాదముల రంగు సదా మారుచుండుట వలన పుట్టుకగలవాడెవ్వడునూ ఈమెను పెండ్లాడడు అనెనట. అది విన్న మేనక హిమవంతులు విచారించారు. జనన మరణములు లేని పరమేశ్వరుడే ఈమెకు భర్తయగునని చెప్పి ఓదార్చాడు నారదుడు.
అర్చిష్మతి, మహస్వతి, జ్యోతిష్మతి అనబడు అగ్ని సూర్య చంద్రుల ప్రకాశములు సమస్త సృష్టి కారణములు. ఈ కళలన్నీయూ అమ్మ పాద పద్మముల నుండియే కలిగినవి. అమ్మ పాదములే పదద్వయములు. ఈ కళలను గురించి ఆదిశంకరులు తన సౌందర్యలహరి పద్నాలుగవ శ్లోకమునందు క్షితౌ షట్పంచాశద్భిమధిక పంచాసుదుదకే హుతాసే ద్వాషష్టశ్చతురధిక పంచాదనిలే దివి ద్విషట్త్రింశమనసి చ చతుషష్టిరితియే మయూఖాస్తేషాం అప్యపురి తవ పాదాంబుజయుగం అన్నారు. అంటే నూట ఎనిమిది చంద్రకళలు, నూట పదహారు సూర్యకళలు, నూట ముప్పై ఆరు చంద్రకళలు వెరసి ఈ సూర్య చంద్రాగ్ని కళలు లేక ప్రకాశములు అమ్మ పాదములందు పుట్టి ప్రకాశిస్తూ ఉన్నాయి. కావున పద్మముల కాంతి అమ్మ పాదకాంతి ముందు వెలవెలబోవుచున్నదని భావం. ఈ మూడు వందల అరవై కళలు ఏ విధంగా ఉన్నాయంటే, మూలాధారం అనేది భూతత్వం, అందులో యాభై ఆరు అగ్నికళలు. మణిపూరకం అనేది జలతత్వం, అందులో యాభై రెండు అగ్నికళలు. స్వాధిష్టానం అనేది అగ్నితత్వం, అందులో అరవై రెండు సూర్యకళలు. అనాహతం అనేది వాయుతత్వం, అందులో యాభై నాలుగు సూర్యకళలు. విశుద్ధి అంటే ఆకాశతత్వం, అందులో డెబ్బై రెండు చంద్రకళలు. మనస్సు అనేది ఆజ్ఞాచక్రం, అందులో అరవై నాలుగు చంద్రకళలు వెరసి మూడు వందల అరవై కళలు. ఈ మూడు వందల అరవై కళలే సంవత్సర కాలంగా లెక్కించబడింది. సంవత్సరో వై ప్రజాపతి అనుటచే ప్రజాపతి సంవత్సర పురుషుడయ్యాడు. దీనిని అనుసరించి కాలస్వరూపురాలు అమ్మ. శ్రీ విద్య పరంగా అమ్మ రెండు పాదములందు ఒకటి కుడిపాదం రక్తవర్ణం విమర్శాంశం, మరి ఒకటి ఎడమ పాదం తెలుపు ప్రకాశాంశం. ప్రకాశం శివుడైతే విమర్శ అమ్మ అయిన ఈ రెండునూ కలిసినదే శివ శక్తి ఐక్యతాభావం. ఇది గురుపాదుకా మంత్ర సంకేతం. కావున వందే గురుపదద్వంద్వం ఆవాంగ్ మనసగోచరం రక్తశుక్లప్రభా మిశ్రమం ఇది. అతర్క్యం త్రైపురం మహః అనేది శృతి. శాస్త్ర ప్రమాణములచే పరతత్వమును అవగాహన చేసుకొనుట విమర్శ. తెలుసుకున్న దానిని అనుభవానికి తెచ్చుకొనుటే ప్రకాశం. ఈ రెండింటి రూపమే అమ్మ పాదాలు. అందుకే అమ్మ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. om ఐం హ్రీం శ్రీం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః.